మహారాజా, ఇప్పుడు మీ నలుగురు రాకుమారులకు నామకరణం చేస్తాను. కౌసల్యానందుని నామం కేవలం రెండక్షరాలు, కానీ దాని మహత్తులో ఈ అనంత బ్రహ్మాండమే ఇమిడియుంది. అఖిల విశ్వానికి ఆనందం చేకూర్చే సుఖధాముని నామం రామ. త్యాగమూర్తి, ధర్మస్వరూపి, సకల జగాన్ని భరించి పోషించే వ్యక్తి కైకేయీ కుమారుడు ఇలలో భరతనామధేయంతో విఖ్యాతుడవుతాడు. ఇతడు సమస్త లక్షణ సమన్వితుడు. ఇతని నామం లక్ష్మణుడు.
లక్ష్మణుడు.
లక్ష్మణ.
ఇతడు కనిష్ఠుడు. కనిష్ఠుడే అయినా ఇతని నామం వింటే శత్రువులు అదిరిపడతారు. కనుక ఇతని నామం శత్రుఘ్నుడు.
శత్రుఘ్నుడు.